ఆ కామెడీ కూడా ఆ పిల్లలు పెద్దలు యూతే కాదు, ముఖ్యంగా ఫ్యామిలీస్ కూడా చూడొచ్చు.
మంచిగా నచ్చినాయి. సో డైలాగ్ చెప్తా మీకు. సో చెప్పు రాధిక, ఏం కావాలని, నేను నీకు ఎలా సహాయపడతా రాధిక, ఈసారి నా కొంప ఇట్లా ముంచబోతున్నా రాధిక, చెప్పు.
ఒక ఫ్యామిలీతో మొత్తం ఎంజాయ్ చేసే సినిమా అండి ఇది. ఒక 2-3 సీన్స్ వల్గర్గా ఉన్న మిగతా 2 గంటల సినిమా కూడా ఫుల్ కామెడీ అండ్ మంచి సస్పెన్స్ ఏమీ లేదు.
నీ పేరు లిల్లీ ఏమో కానీ మనిషి అయితే 100% రాధిక విను. ఒక రాధికా జాతికి సంబంధించిన ఆడపడుచును మీ అందరూ కూడా ఒక రాధికా ఇంటర్నేషనల్ చేసిన స్టూడెంట్స్.
అలాగే ఏమనుకోద్దు, ఓన్లీ సినిమాలో కామెడీ ఒకటే ఫుల్ అన్న. 2 గంటల సేపు కామెడీ పగల కూడా నవ్వుకుంటారు, ఎక్కడ కూడా బోర్ కొట్టనివ్వదు.
ఆ కాలేజీ ఉండదు, ఆ గుట్ట మీద ఉంటుంది.
ఆ మధ్య మధ్యలో వచ్చి ఒక 2-3 సీన్లు మాత్రమే రొమాన్స్ అండి, ఇంకెక్కడ కూడా మనకి రొమాన్స్ అనిపించదు.
ఆ గుట్ట మీద లైన్గా రాధికలు నిల్చొని బైకాలు వేసేసుకొని చూస్తుంటా, టిల్లు లాంటి లపాకాలేడు ఉన్నారా మళ్ళీ ఓనాలంగా చేద్దామా అని.
కాకపోతే అనుపమ గ్లామరస్ మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటుంది. అది కొద్దిగా అనుపమ ఫ్యాన్స్ బోర్ కొట్టదు.
చాలా పెద్ద కాలేజ్ అండగా ఇది. నేను పోయినసారి ఆమెను కలిసిన మీ సూపర్ సీనియర్ రాధిక చాలా బాగా ఎంజాయ్ చేసింది, చాలా ఎంజాయ్ చేసిన నేను.
యూత్ కానీ ఆ డీజే టిల్లు ఫ్యాన్స్ కానీ పండగలను
ఇప్పటికీ మాట్లాడుకుంటున్నాను నుంచి టిల్లుగాడు ఉండాల రాధిక ఉంటుంది. ఒక లైలా మజ్ను, ఒక రోమియో జూలియట్, ఒక టిల్లు రాధిక.
అంటే సేమ్ కాపీ కింద తెలుగు సాంగ్ని. బట్ ఇందులో రాధిక పాట బాగా ఎందుకంటే అందులో డాన్సులు కానీ
అలా వాళ్ళు చచ్చిపోతానే సంకనాక్తా. చెప్పు రాధిక ఏం కావాలి నెక్స్ట్. టిల్లు అన్నట్టు నార్మల్ హోయింగ్ అయితే కాదు, ఒక కారణం జన్ముడు.
ఆ సాంగ్ అయితే ఐమాక్స్ లో కూడా చాలా హిట్ అనమాట యూత్.
నా యొక్క జన్మ కారణం ఏంటంటే ఈ ఊర్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని లేడీస్ పంచాయతీలు, లంగా లత్కు చీప్ చిల్ల డ్రైనేజీ పంచాయతీలు తెచ్చుకొని నా నెత్తిన పెట్టుకొని హరియో తసస్.
సో ఓవరాల్ గానీ ఈ సినిమా డీజే టిల్లు సినిమా బ్లాక్ బస్టర్ మూవీ చాలా అంటే చాలా బాగుంది.
సూపర్గా ఉందన్న మూవీ. అండ్ అందరూ చూడొచ్చు, ప్లీజ్ వాచింగ్ డీజే టిల్లు. అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. డీజే మన టిల్లు సిద్ధు సొండల్ గారిని ఎంకరేజ్ చేయండి please. And first movie dialogues ఉంటాయి, అది మన అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తుందిరా, వాడున్న సంగతి నీకు తెలియదు, నువ్వు ఉన్న సంగతి నాకు తెలియదు, నేను ఉన్న సంగతి నీకు తెలియదు. ఇక్కడ అన్నీ తెలిసిన క్యాండిడేట్ ఎవరన్నా అంటే మన ఆస్కార్ అవార్డు విన్నర్ రాధిక అక్క. అక్కని ఆపకుండా మాత్రం దేవుని కాపుతలు అవుతాం అడుగు నాకు సెకండ్ రీజన్. నేను ఇంట్లో ఒక శవాన్ని పెట్టుకొని బిల్డింగ్లో సీసీ కెమెరాలు పెట్టుకొని కూడా నువ్వు నన్ను పేరెంట్ అని పిలిచినా పిలిస్తే నేను ముఖానికి పౌడర్ కొట్టుకొని వచ్చినా చూడు, అట్లుంటుంది మనతోని. అరే అట్లా bro, thank you bro, thank you. మంచిగా ఉంది మూవీ అయితే, మంచిగా ఉంది, అందరూ చూడండి please watching DJ Tillu. So మన ట్రైలర్ ముందు చాలామంది అన్నారు అరే ఏంద్రాబా ఇట్లా చేసింది అని అనుపమ. సో మంచిగా చేసింది, మంచిగా ఉంది. అనుపమ క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది. And Tillu is a super అన్న, సూపర్, thank you అన్న.
భయ్యా tillu square ఈ సినిమాలో మెయిన్గా చెప్పుకోవాలంటే సిద్ధు అన్న యాక్టింగ్ వేరే లెవెల్ అనిపిస్తుంది. ఎంత ఎంటర్టైన్ అవుతామంటే ఆయన వేసే తెలంగాణ యాసలో ఉండే పంచులు అయితే మనల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాయి. ఫుల్ అంటే ఫుల్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుకుంటూనే ఉంటాం, ఎక్కడ ఎలాంటి ఇది ఉండదు సినిమాలో. నెక్స్ట్ సాంగ్స్ విషయానికి, మ్యూజిక్ విషయానికి వస్తే వేరే లెవెల్. ఆ సాంగ్స్ అయితే ఫుల్ ఎంటర్టైన్ చేస్తాయి మనల్ని అందరినీ. యాక్టింగ్ వైజ్ మాత్రం అందరూ చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇందులో చేసిన ప్రతి ఒక్క క్యారెక్టర్, ప్రతి ఒక్క సీన్ మనల్ని ఎంటర్టైన్ చేయడానికే చేస్తారు. అండ్ ఇంకోటి దీని మీద మెయిన్గా వచ్చింది ఏంటి అంటే వల్గారిటీ గురించి చాలా బాగా పబ్లిసిటీ చేశారు. ఇది వల్గర్గా ఉంది సినిమా, ఎలా చూస్తారు ఫ్యామిలీస్తో అని. బట్ మనం మీరు ఎక్స్పెక్ట్ ఇదేమంటారంటే కుర్రాలు ఎక్స్పెక్ట్ చేసినంత వల్గారిటీ అయితే సినిమాలో ఎక్కడా లేదు. మీరంతా డిసప్పాయింట్ అయితే అయ్యే అన్ని సీన్లు కూడా లేవు దీంట్లో. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. బట్ దీంట్లో బ్యాక్ డ్రాప్స్ ఏంటంటే స్టోరీ, ఒక ప్రాపర్ స్టోరీ తీసుకొని చేస్తుంటే ఇంకా బాగుండేదేమో. ఎందుకంటే చాలామంది చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం ఈ సినిమా మీద.
డీజే టిల్లుని కొన్ని చేర్పులు మార్పులు చేసి tillu square అయితే తీశారు అని అయితే నాకు అనిపించింది ఇందులో. ఇంకోటి ఫస్ట్ హాఫ్ అయితే చాలా ఎంటర్టైన్గా ఉంటుంది, నవ్వి నవ్వి చచ్చిపోతాం. సెకండ్ హాఫ్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ తగ్గి ఏదో ట్విస్టులు చేద్దామని చూశారు. సో అక్కడ కొంచెం బ్యాక్డ్రాప్ అని నాకు అనిపించింది. ఇందులో మెయిన్గా ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది, మనందరికీ చాలా ఎంటర్టైన్ అవుతాం ఆ ట్విస్ట్తో. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని నడుచుకుంటూ వచ్చేస్తుంది ఆ ట్విస్ట్. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఏదైతే డీజే టిల్లులో వాళ్ళు చేశారో అదే చేద్దాం అనుకున్నారు, బట్ అది ప్రతిసారి వర్కౌట్ అవ్వదేమో అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. దయచేసి థియేటర్కి రండి, మీ ఫ్యామిలీతో వచ్చినా కూడా ఫుల్ ఎంటర్టైన్ అవుతారు. బట్ కానీ ఇందులో చాలామంది ఏంటంటే ఓటీటీలకు వస్తాయి కదా, ఓటీటీలో చూసేద్దాం కదా అనే ఫీల్తో సినిమాలు చూస్తున్నారు ఈ మధ్య. దయచేసి థియేటర్కి రండి, ఒక మంచి సినిమాని చూడాలనుకుంటే థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి. ఎందుకంటే మీరు ఓటీటీలో ఇంట్లో కూర్చొని ఇయర్ బడ్స్ పెట్టుకుంటే సినిమా వాల్యూ తెలియదు కదా మీకు. సో థియేటర్కి రండి, ఎంజాయ్ చేయండి. Thank you.
So DJ Tillu square అయితే సినిమా అన్న మంచి కామెడీ మూవీ అన్నమాట. సినిమాలో మాత్రం చాలా అంటే చాలా కామెడీ ఉంది సినిమాలో. ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్లో రైటింగ్, స్క్రీన్ ప్లే స్కిల్స్ బాగా కనబడతాయి అనమాట. స్టోరీ ఎక్స్పెక్ట్ చేయకండి, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేయండి. పక్కా కమర్షియల్ మూవీ అనమాట ఇది. ఇంకా అనుపమ ఫ్యాన్స్ ఏదైతే డీసెంట్ ఫ్యాన్స్ ఉన్నారో ఈ సినిమాని చూస్తే నిజంగా కుళ్ళుకొని చచ్చిపోతారన్నమాట, అంత గ్లామరస్గా ఉంది సినిమాలో. ఇంకా 2-3 సీన్స్ రొమాన్స్ గట్టిగానే చేసింది. ఇంకా సిద్ధు అన్న అయితే ఓవరాల్లీ అనుపమని ఎలాగైతే యూజ్ చేయాలో ఎంత ఎలివేషన్ అంతే ఇచ్చేసాడు సినిమాకి. ఇంకా డైరెక్టర్ మారాడు కాబట్టి ఆ సినిమాతో పోల్చే డైరెక్షన్ కొంచెం మైనస్లు ఉన్నాయి. బట్ సిద్ధు అన్న రైటింగ్, స్క్రీన్ ప్లే అయితే ఎక్కడా మైనస్ లేదు. చాలా అంటే ఆయన డైలాగులు కావచ్చు, ఏ కమెడియన్ లేకుండా ఇంతలా నవ్వించాడంటే it's great person అనమాట. చాలా అంటే చాలా నవ్వించాడు మమ్మల్ని సినిమాలో. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ప్రతి ఫ్రేమ్లను ప్రతి సీన్లను ఎంజాయ్ చేసాం కదా, ఉరుకు ఇరిపించాం అనమాట. అంతలాగా ఎంజాయ్ చేసాం బ్యాక్గ్రౌండ్ స్కోర్ని. అలాగే రాధికన్న సాంగ్ అయితే మేము ఐమాక్స్లో ఉన్నామా సింగిల్ థియేటర్లో అర్థం కాదు, అంతలాగా ఎంజాయ్ చేశారు. థియేటర్లో ఎగిరారు అనమాట, అంత బాగుంది రాధికన్న సాంగ్ కొరియోగ్రఫీ కానీ ఏదైతే కెమెరామ్యాన్ డిఓపి కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇందులో ఫస్ట్ పార్ట్లో ఉన్న క్యారెక్టర్లు కూడా ఇందులో ఓపెన్ ఉంటాయి సీన్స్, ఆ సీన్స్లో కూడా చాలా బాగుంది. ఇంకా క్లైమాక్స్లో ఆ రాధిక వచ్చిన సీన్ ఏదైతే 2 minutes ఉందో అది మంచి ఎలివేషన్, మంచి కామెడీగా కూడా సూపర్ అనమాట. సో దీన్ని కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక ఏదైనా సినిమా చేస్తే అన్నకి ఇంకా ఇంకా ఫాలోయింగ్ ఉంటుంది. మాస్గా కూడా ట్రై చేయాలనుకున్నాం, ఇదే కామెడీ జానర్ కాకుండా. ఇంకా మనోడు స్టార్ అయ్యే అంశాలు పుష్కలంగా కనిపించింది. ఇంకా సితారా ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఎక్కడ బడ్జెట్లు ఎక్కడ కాంప్రమైజ్ కావాలి, చేజింగ్ సీన్స్లో కావచ్చు, యాక్షన్ సీన్స్ గట్టిగానే పెట్టారు. సో ఓవరాల్గా కథ ఎక్స్పెక్ట్ చేయకుండా ఓన్లీ ఎంటర్టైన్మెంట్ మన ఫుల్ కామెడీ. ఇంకా అనుపమని ఈ విధంగా మీరు ఏ సినిమాలో చూసుంటారో ఇంకా వరకు సినిమాలో చూస్తారో లేదో తెలియదు, కానీ ఈ సినిమాలో మాత్రం ఫుల్ ఫెడ్జ్డ్గా అనుపమ ఫుల్ మీల్స్ అని పెట్టిందని అనుకోలేదు. చాలా అంటే చాలా గ్లామరస్గా చాలా రొమాన్స్ సీన్స్ ఉన్నాయి. బట్ ఫ్యామిలీస్ కూడా చూడొచ్చు. మహా అయితే రొమాన్స్ సీన్స్ ఒక 15 minutes ఉంటాయేమో, ఎక్కడ కూడా వంగరగా సీన్స్ అయితే లేవు. ఫ్యామిలీ యూత్కి అయితే పండగలాంటి సినిమా, ఫ్యామిలీస్ అయితే హ్యాపీగా వచ్చి చూడొచ్చు. సో ఓవరాల్గా సిద్ధు జొన్నలగడ్డ తీసిన DJ Tillu square blockbuster movie అన్న. Thank you అన్న, thank you.
DJ Tillu kurta వేసుకొచ్చానంటే ఎందుకు అనుకున్నారు? వానా రైట్. డీజే టిల్లు 2 1 చూసారా మీరు? ఒకవేళ టికెట్లు దొరకకపోతే 1కి వెళ్ళిపోండి.
ఒకవేళ 2కి దొరకకపోతే టికెట్స్ దానికి వెళ్ళిపోండి, ఎందుకంటే యాజ్ it is ఉందన్నమాట. ఇది ఎక్కడో విన్నట్టుంది, యాజ్ it is ఉందంటారు కదా అదేదో సినిమాలో అలా అనమాట. అదేనండి, కొంచెం ప్రొడక్షన్ వాల్యూస్ పెంచి హీరోయిన్ మార్చి కొంచెం లైన్ తీరి గట్ట అలాగే పెట్టాడు అనమాట. అదేనండి, డైరెక్టర్ నాయన ఎందుకు పెట్టలేదు తెలుసండి, ఎందుకంటే మళ్ళీ డీజే టిల్లు తీస్తాడేమోనని. నాకు తెలిసి ఈ డైరెక్టర్ కూడా ఐబొమ్మలో మళ్ళీ డీజే టిల్లు చూసినట్టున్నాడు, అందుకే యాజ్ it is తీసిండు. నాకైతే అలా అనిపించింది. ఓపెన్ హార్టెడ్గా చెప్పాలి కదా, బట్టి సూపర్ హిట్ బంపర్ హిట్ 20 తీసింది బాగుందని చెప్పను, చూసినంత సేపు కామెడీగా ఉందనిపించి చెప్తాను. ఒక లైన్ నమ్ముకుని వెళ్ళొద్దు, ఒక కొంచెం దాంట్లో ట్విస్ట్ చాలా బాగుంటుంది. అంటే కోర్టులో కానీ దాంట్లో కానీ, దీంట్లో ట్విస్ట్ పోర్ట్లో పెట్టారు, దాంట్లో ట్విస్ట్ కోర్టులో పెట్టారు, అంతే, అంతకుమించి ఏం మారలేదు. కోర్టు రొమాన్స్ ఏదో 2-3 కిస్లు ఉన్నాయి పలచ పలచగా అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకేదో ఉంటుంది అనుకున్నాను, బాగుంది కాకపోతే చూసినంతసేపు బాగుంది అనమాట. అంతకుమించి ఏం చెప్పాలి చెప్పు చెప్పు, ఇంకేమన్నా చెప్పాలా? అవునండి, రాధిక ఎంట్రీ ఉంది, ఆవిడ వస్తుంది. నీ వల్ల నన్ను పట్టుకున్నారు, నీ వల్ల నన్ను పట్టుకున్నారు, ఓరు బాబు నీకు దండం పెడతాను, కాళ్ళతో సింగిల్ ఇస్తాను, వదిలిపించరా బాబు అంటేనే, నాకు సింగిల్ వద్దు, ఈ రచ్చ వద్దు అక్క, నువ్వు వెళ్ళిపో నేను చూసుకుంటా అన్నాడు అన్న. అంతే, అంతకుమించి ఏం లేదు. కామెడీ అదే రిపీటెడ్ కామెడీ, దాన్నే కొంచెం మసాలా. అరే మార్కాస్, మంచి సినిమా కావాలంటే ఐమాక్స్కి వెళ్ళు, టికెట్లు తీసుకో, థియేటర్కి వెళ్ళు, సప్పట్లు కొట్టు, రెండు గంటలు బయటికి రా, ముక్కు మీద మైక్ పెడతారు బాగుందని చెప్పు. అంతకుమించి ఏం చెప్పదు, ఎందుకంటే సినిమా బాగుందిరా బాయ్, అమ్ముతోడు బాగుంది.
భయా డీజే టిల్లు మూవీ ఇప్పుడే చూడడం జరిగింది. డీజే ఢిల్లీలో ఎలా కామెడీ కానీ లవ్ ఎక్స్ప్రెషన్స్ కానీ ఎలా ఉండదో ఈ సినిమాలో అంతకు మించింది. చాలా బాగా తీసిన డైరెక్టరు. 100కు 100 ఇచ్చే పాయింట్స్ ఎవరికి అంటే మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఇచ్చి పడేసినాడు. ఇంకా హీరోయిన్ రాధిక కానీ అనుపమ పరమేశ్వర్ కానీ ఇంకో లెవెల్కి ఎత్తుకొని పోయినారు. వీళ్ళిద్దరికీ సరిపోయిన హీరో ఎవరు అంటే సిద్ధు. సిద్ధు క్యారెక్టర్ హైలైట్, చాలా చాలా బాగా తీసినారు. హనుమాన్ తర్వాత మళ్ళీ ఇండస్ట్రీకి మంచి బ్లాక్ బస్టర్ మూవీ అంటే డీజే టిల్లునే. చాలా బాగా
పార్ట్ 1లోని పాపం స్ట్రగుల్స్ ఫేస్ చేసినట్టు పార్ట్ 2లో కూడా ఉంటాయంటారా సిద్ధు జొన్నలగడ్డ గారికి?
అలాగనే ఉంటుంది, కానీ కొద్దిగా అందులోటి ఇందులోటి కొంచెం డిఫరెంట్గా మార్చి తీసినారు ఈ సినిమాలో. చాలా ఎక్స్పీరియన్స్గా చాలా బాగా తీసినారు.
పార్ట్ అంటే మనకి పార్ట్ 1లో డైలాగులు కానీ సీన్స్ కానీ కొన్ని కాపీ కొట్టారు, సేమ్ అట్లానే ఉన్నాయి ఇందులో కూడా అనేసి అంటారు, అది నిజమే?
ఆ సినిమాకి ఈ సినిమాకి సేమ్ అలాగనే ఉంటుంది, అక్కడక్కడ మార్చి కానీ ఎక్కడ కానీ బోరు కొట్టకుండా తీసినారు మూవీని. అదైతే పక్కా
రాధిక అక్కనైతే మన లిల్లీ బ్రేక్ చేస్తుంది అంటారా?
పక్కా బ్రేక్ చేసింది. పక్కా లిల్లీ అయితే చాలా హైలైట్గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో.
అనుపమ పరమేశ్వరన్ ఫస్ట్ టైం కదా ఇలాంటి క్యారెక్టర్ ఎంచుకోవడం, అంటే ఇండస్ట్రీలో ఎప్పుడు తను ఇలాంటి బోల్డ్ క్యారెక్టర్ అయితే ఎంచుకోలేదు.
అవునవును.
So first time bold character వల్ల ఏమనిపిస్తుంది చూస్తే?
ఈ సినిమా నాకు తెలిసి ఇలాంటి సినిమా తీసిండొచ్చకూడదేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్స్పీరియన్స్గా ఆమెను చూసినాం, ఆ కట్టు వేరే లెవెల్లో తీస్తుంది ప్రతి ఒక్క సినిమాను. ఈ సినిమా ఏదో స్టోరీగా ఉంది కాబట్టి అని తీసింది, అయినా కూడా క్యారెక్టర్కి అయితే ఎక్కడ కానీ
ఇలాంటి క్యారెక్టర్స్ అయితే మరి ట్రై చేయొచ్చు అంటారు పరమేశ్వరన్.
చాలా ఇప్పుడు శతమానం భవతిలో తీసింది క్యారెక్టర్ హైలైట్గా ఉంది. ప్రజలు ఎలా ఆదరించినా చూసినాం. ఈ సినిమా స్టోరీని బట్టి తీసుకునేది, కానీ ఓవరాల్గా మంచి సక్సెస్ కొట్టింది. Blockbuster movie. Okay.